హాయ్ అండి, నమస్తే. నేను మీ తేజస్విని. ఈరోజు ఇడ్లీలోకి ది బెస్ట్గా మా ఇంట్లో చేసుకుంటే సాంబార్ మీరు కూడా ఒకసారి చూసి ట్రై చేయండి. ముందుగా అయితే కొని ఒక గ్లాస్ కందిపప్పు వేసి బాగా వాష్ చేసుకొని అందులో పసుపు, కరివేపాకు వేసి ఒక త్రీ విజిల్స్ పెట్టుకొని పక్కన పెట్టిందామండి స్టవ్ మీద. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక గరిటె ఆయిల్ వేసి ఆయిల్ బాగా కాగిన తర్వాత ఆవాలు, కరివేపాకు, ఆనియన్ కట్ చేసిండేది ఒకటి, టమోటా ఒక రెండు కట్ చేసిండేది వేసి మగ్గించుకుందాము. ఆ మగ్గేలోపు ఇక్కడ పప్పు అయితే ఉడికిపోయింది. ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల కారం, రెండు టేబుల్ స్పూన్ల ఉప్పు, ఒక రెండు టేబుల్ స్పూన్ల సాంబార్ పొడి వేసి బాగా మెత్తగా రుద్దుకుందాము. పప్పు మెత్తగా అయ్యే వరకు ఇలా మెత్తగా రుద్దుకున్న తర్వాత ఇందులో మనకి ఎంత వాటర్ కావాలో అంత క్వాంటిటీ వాటర్ యాడ్ చేసుకుందాము. మన ఆనియన్స్, టమోటా కూడా మగ్గిపోయాయి. ఇప్పుడు ఈ తర్వాత అంతా ఈ బ్యాలల్లోకి వేసి బాగా మిక్స్ చేసుకుందాము. ఇప్పుడు నేను చింతపండు అయితే కొన్ని నిమ్మపండు అంత సైజ్ చింతపండు ముందుగానే నానబెట్టుకున్నాను. అదంతా బాగా మెత్తగా కలుపుకొని ఇప్పుడు మనం సాంబార్లో వేసుకుందాము. అంతా బాగా మిక్స్ చేసుకొని తరిగిన కొత్తిమీర వేసుకుందాము. అలాగే ఒక one tablespoon sugar add చేసుకుందాము. బెల్లమైనా యాడ్ చేసుకోండి, ఏదైనా పర్లేదు. అంతా బాగా మరిగిన తర్వాత మన టేస్ట్ అయిన సాంబార్ అయితే ఇడ్లీలో ప్రిపేర్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టే వీడియో చూసిన తర్వాత మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching this video.